చెప్పడానికి ముందు అందరికీ 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరు పాస్టర్సే కదా సేవకులు. సేవ అంటే నేను విన్నది చెప్తున్నా, 40 రోజుల ఉపవాసంతో ప్రారంభమై దాహం దాహం దాహంతో ముగించాలి. యేసయ్య సేవకు ముందు 40 రోజుల ఉపవాసంతో ఉండి శిలువ పైన దాహం దాహం అని దాహం తీరకే చనిపోయాడు. దాహం తీరిందా? సేవకుని దాహం కూడా తీరవద్దు. అది ఏ దాహం అయి ఉండాలి? ఆత్మల దాహం అయి ఉండాలి. ఒక మంటగా మండాలి. చూడండి, ఏలియా వస్తాడు. రావడం రావడమే ఆకాశాన్ని క్లోజ్ చేసి పడేశాడు. ఎందుకు మరి ఏలియా ఆకాశాన్ని క్లోజ్ చేశాడు అంటే, అప్పటి వరకు బయలు దేవత వల్లే మాకు వర్షం కురుస్తుంది, పంటలు పండుతున్నాయని ఆ దేశ ప్రజలందరూ నమ్మారు. తట్టుకోలేకపోయాడు రోషం కలిగిన ఏలియా. క్లోజ్ చేసేసాడు. అంటే ఎంత పౌరుషం అయి ఉండాలి. ఒక విషయం చెప్తాను. 1వ రాజులు 18:3 చదువుతారా? First Kings chapter 18 verse 3.
అహాబు తన గృహ నిర్వాహకుడగు ఓబద్యాను పిలిపించెను. ఆ ఓబద్యా యెహోవా యందు బహు భయభక్తులు గలవాడై యెజెబెలు యెహోవా ప్రవక్తలను నిర్మూలము చేయుచుండగా గుహలో 50 మందిగా
గుహలో ఒక 50 మంది, ఇంకో గుహలో ఒక 50 మంది ప్రవక్తలను పోషిస్తున్నాడు. ఓకే, ఎవరు? ఓబద్యా గారు. ఇంకొకటి 19:18 చదవండి. అదే 19:18.
అయినను ఇశ్రాయేలు వారిలో
అయినను ఇశ్రాయేలు వారిలో మోకాళ్ళుంచకుండా ఉన్న వాళ్ళు 7,000 మంది ఉన్నారా?
బయలునకు మోకాళ్ళు
8,000 మంది ఉన్నారు?
7,000.
7,000 మంది ఉన్నారు.
నాకు ఇంకనూ మిగిలి ఉంది.
ఇంకా 7,000 మంది ఉన్నారు.
అవును.
ఇప్పుడు 18:22 చదవండి. 18:22.
అప్పుడు ఏలియా యెహోవాకు ప్రవక్తలైన వారిలో నేను ఒకడినే
అప్పుడు ఏలియా నేను ఒక్కడే ఉన్నా అంటున్నాడు. మరి వీళ్ళంతా ఏమైపోయారు? 7,000 మంది ఏమైపోయారు? ఓబద్యా చే పోషించబడుతున్న ఈ 100 మంది ఏమైపోయారు? ఏలియా ఒక్కడు నేను ఒక్కనే ఉన్నాను ఎందుకు చెప్తున్నాడు అంటే, ఈ 100 మంది ఓబద్యా పెట్టిన తిండి తింటూ సోమరిపోతుల గుహల్లో పడుకున్నారు.
ఆమేన్.
ఏలియా ఒక్కడే రోషం కలిగి నిలబడ్డాడు. అందుకే ఆకాశం నుంచి అగ్ని కురిపించాడు.
ఎంత ధైర్యమై ఉండాలి. ఏలియాకి ఇల్లు లేదు, వాకిలి లేదు, సరైన వస్త్రాలు లేవు, తినడానికి సరైన తిండి లేదు, కానీ ఉన్నది ఒకే ఒక్కడు దేవుడు ఉన్నాడు. అందుకే రాజ్యం అంతా ఒకవైపు ఉంది. అహాబు రాజు, యెజెబెలు రాణి, మంత్రులు అందరూ ఒకవైపు ఉన్నాడు, ఒక్కడు ఒకవైపు ఉన్నాడు. కర్మేలు పర్వతం పైన బయలు ప్రవక్తలు అంతా ఉన్నారు అటువైపే, ఒక్కడు ఒకవైపు ధైర్యం నిలబడ్డాడు. మరి ఈ మిగతా వాళ్ళంతా ఏమైపోయారు? వీళ్ళ పైకి ఎందుకు మరణ శాసనం రాలేదు? యెజెబెల్ ఎందుకు ఏలియాని చంపుతాంది? అంటే రోషము కలిగి ధైర్యంగా సేవ చేస్తే మరణ భయం వస్తుంది, మరణం వెంటాడుతుంది. ఆ మరణాన్ని కూడా మనం జయించి నిలబడగలిగాలి, ఆ భయాన్ని కూడా జయించి నిలబడగలగాలి. అది సేవకునికి ఉండాల్సిన లక్షణం అన్నమాట. కనిపెట్టుకోవాలి. మోషే ఉన్నాడు సీనాయి పర్వతం పైన 40 రాత్రి పగళ్ళు కనిపెట్టి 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 ఉంటే ప్రజలకు అవసరమైన దేవుని శాసనాలు వచ్చాయి. అదే కింద ఉన్నారు కొంతమంది ఇశ్రాయేలీలు, వారికి కనిపెట్టే అనుభవం లేదు, ఫలితంగా విగ్రహం వచ్చింది. కనిపెట్టిన వారికి దేవుని శాసనం వచ్చింది, కనిపెట్టని వారికి విగ్రహం వచ్చేసింది. సేవకుడు కనిపెట్టకుండా బోధ చేస్తే సంఘాన్ని విగ్రహారాధికులుగా మార్చినట్టు. సేవకుడు కనిపెట్టి దైవావేశంతో స్పీచ్ చేస్తే సంఘాన్ని కట్టినవాడు. అందుకే సేవ, దేవుని సేవ అంటే దేవుని కొరకు చావు అని అర్థం. సేవ అంటే బిర్యానీ తినడం, సేవ అంటే డబ్బులు తీసుకోవడం, సేవ అంటే బిల్డింగ్ కట్టడం, సేవ అంటే ఏసీలో పడుకోవడం కాదు. సేవకుడు అంటే చావుకు తెగించిన వాడై ఉండాలి. 60, 70, అంతకైతే 80 సంవత్సరాలు ఇక బ్రతుకుతాం. కానీ ఈ లోకంలో ఉన్న ఈ రాజ్యం కోసం కాదు మనం చూడాల్సింది. మనం ఒకే ఒకరు చూడాలి. ఆ రాజ్యం దేవుడు మన కోసం స్థాపించిన, యేసయ్య మన కోసం స్థాపించిన ఆ రాజ్యం కోసం మనం చూడాలి. 33.5 సంవత్సరాలే jesuschrist ప్రభువారు జీవించింది. 3.5 సంవత్సరాలే సేవ చేశాడు. ఆ 30 సంవత్సరాలు కూడా లోబడి కనిపెట్టి కనిపెట్టున్నాడు. అందుకే 3.5 సంవత్సరాలు పవర్ఫుల్గా సేవ చేశాడు. మరి ఏం సాధించాడు? ఎంతమంది సంపాదించాడు? 12 మందిని మాత్రమే. అందులో ఒకడు మోసం చేశాడు. ఎంతమంది మరి? 11 మంది మాత్రమే. కానీ 11 మంది ఒక్కొక్కరు ఒక్కొక్క న్యూక్లియర్ బాంబులా తయారైపోయారు. ప్రపంచాన్ని తలకిందులు చేశారు. ఆ 11 మంది చాలు. అలాంటి సంఘంలో ఒక్క సేవకుడు చాలు, ఏలియా వాళ్ళ ఒక్క సేవకుడు చాలు రాజ్యాన్ని ఎదిరించడానికి. మరి ఇంతమంది పాస్టర్స్ మనం, ఇంతమంది సంఘం ఉన్నాం, ఇంకా ఇండియాలో 2.5% మాత్రమే క్రిస్టియానిటీ ఉంది. కారణం, మంట ఆరిపోయిందా?
అందుకే సేవకులు కనిపెట్టే అనుభవంలో ఉండాలి. మన అవసరతలు, కావాల్సిన అవసరాలు ఎప్పుడు కూడా సంఘంలో ఎవరికి చెప్పొద్దు. ఉన్నా లేకపోయినా, ఈ పూట తిండి ఉన్నా తిండి లేకపోయినా ఇంట్లో స్టవ్ మండుతూనే ఉండాలి. చూసే వాళ్ళంతా పాస్టర్ గారు బిర్యానీ తింటున్నారు అనుకోవాలి వాళ్ళు.
ఆమేన్. ఆమేన్.
విశ్వాసులతో నేను చాలా మందిని చూశాను. చాలా మంది పాస్టర్స్ కలుస్తూ ఉంటారు కష్టాలు చెప్పుకోవడానికి, వాక్యం చెప్పడానికి కాదు. కష్టాలు ఎవరికి చెప్పాలి? కష్టాలు దేవునికి చెప్పాలి. మనుషులను చూసి సేవకు వచ్చామా, దేవుని చూసి వచ్చామా?
దేవుడు.
దేవుని చూసి సేవకు వచ్చాం, దేవుని పిలుపుతో సేవకు వచ్చాం. ఆయనను అడగలేదన్నుంటే ప్రార్థన చేసి, మనుషులను కాదు కదా. వీళ్ళు ఒకవేళ సాయం చేసినా 10 మందికి చెప్పుకుంటారు. ఒక కారులో వెళ్తున్నాడు ఒక అతను, ఒక దగ్గర డబ్బులు అడిగాడు అనుకుందాం, ఎంత ఇస్తాడు? 100 ఇస్తాడు, కారులో ఉన్నాడు కాబట్టి. అదే బైక్ మీద వెళ్ళాడు, ఆయన ఎంత ఇవ్వగలుగుతాడు? ఒక 10 రూపీస్ ఇస్తాడు. సైకిల్ మీద వెళ్ళాడు, ఆయన ఎంత ఇస్తాడు? 1 రూపీ ఇస్తాడు. కారులో కొంచెం రిచ్ కాబట్టి 100 ఇచ్చారు, బైక్ మీద కొంచెం మిడిల్ క్లాస్ కాబట్టి 10 రూపీస్ ఇచ్చారు, సైకిల్ మీద వెళ్ళాడు ఏం ఉండదు కాబట్టి 1 రూపీ ఇచ్చాడు. కానీ దేవాది దేవుడు సర్వలోకాధిపతి అన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ పొందుకునే అర్హత మనకు లేదు. మనమంతా విశ్వాసులతో అదే అడిగి ఇది అడిగి ఇది చెప్పి కష్టాలు చెప్పుకుంటే వాళ్ళు ఏ కాడికి పాస్టర్గా చూడగానే ఆ కష్టం అంటాడు, ఈ కష్టం అంటాడు, అదే ఆలోచనతో ఉంటారు వాళ్ళు. అది కాదు, మిస్ చర్చిలో ఎలాంటి కొరత ఉన్నా, ఎలాంటి అవసరం ఉన్నా కేవలం పాస్టర్ గారికి మాత్రమే, దేవునికి మాత్రమే తెలియాలి. సంఘంలో విశ్వాసులు ఎవ్వరికి తెలియవద్దు. పాస్టర్ గారు ఇంత బాగా రిచ్గా ఉన్నారు, మా పాస్టర్ గారికి ఏం కొదవ లేదు, చాలా హ్యాపీగా చాలా రిచ్గా ఉన్నారు అనుకోవాలి వాళ్ళంతా.
ఆమేన్.
ఎప్పుడన్నా 3.5 సంవత్సరాల సేవలో jesuschrist ప్రభుల వారు ఉన్నప్పుడు సమస్య దగ్గరకు వచ్చి లేదా చనిపోయిన శవం దగ్గరకు వచ్చి ప్రార్థన చేశాడా? కళ్ళు లేని దగ్గరకు వచ్చి ప్రభువా కళ్ళు కళ్ళు అని ప్రార్థన చేశాడా? లాజరు బయటికి రా అని చెప్పి ప్రేయర్ చేసి ప్రార్థన చేసి బయటికి రమ్మన్నాడా? చేయలేదు. సమస్యని కమాండ్ చేశాడు.
ఆమేన్.
ఒకేసారి లాజరు బయటికి రా అన్నాడు, అంతే. ఇంకా అక్కడికి పోయి మోకాళ్ళ నుండి ప్రార్థన చేసి ప్రార్థన చేసి ఎప్పుడు చేయలేదు. మీరు బైబిల్ అంతా చూస్తే ఎక్కడ కూడా సమస్య దగ్గరకు వచ్చి, గుడ్డి వారి దగ్గరకు వచ్చి, కుంటి వారి దగ్గరకు వచ్చి, మిగతా సమస్యలో ఉన్న వారి దగ్గరకు వచ్చి ఎప్పుడు ప్రార్థన చేయలేదు. ఆ ప్రార్థన అంతా అరణ్యములో కొండపైన రాత్రి అంతా కనిపెట్టి చేశాడు. మార్నింగ్ వచ్చి సమస్యని కమాండ్ చేశాడు.
ఆ ప్రార్థన అనుభవం అది ఉంటే ప్రపంచం అంతా ఎప్పుడూ మారిపోయేది. అందుకే కొరతలు ప్రతి వ్యక్తిలో ఉంటాయి, బలహీనతలు ప్రతి వ్యక్తిలో ఉంటాయి. మన బలహీనతను కూడా బలంగా మార్చేవాడు బలవంతుడైన దేవుడు. బలహీనతలు, కొరతలు ప్రతి వ్యక్తి దగ్గర ఉంటాయి. నా బలహీనత, నా కొరతలు నా దగ్గర ఉంటాయి, ప్రతి వ్యక్తికి ఉంటాయి. కానీ అన్నిటిని ఏ రోజు ఆ రోజు రెన్యువల్ చేసుకుంటూ ప్రభు సన్నిధిలో కనిపెట్టుకొని రేపటి సమస్యని ఈ రోజే దర్శనాత్మకంగా కనిపెట్టి సమస్యను చూసి కమాండ్ చేయాలి. ఆ కమాండ్ చేయడానికి ముందు ప్రార్థనలో ఆ శక్తిని పొందుకోవాలి.
ఆమేన్. హల్లెలూయా.
అలా సంఘ కాపరి, కాపరి అంటే పాస్టర్ అంటే is a shepherd, కాపరి. ఒక సంఘానికి కాపరి లాంటి వాడు. చర్చిలో చెప్పే మెసేజ్ మన ఆలోచనలో నుంచి పుట్టింది ఉండదు, మనుషుల ఆవేశంతో కాదు, దైవ ఆవేశంతో వచ్చింది ఉండాలి.
ఆమేన్.
అప్పుడే ప్రతి వ్యక్తి, చర్చిలో ఉన్న ప్రతి వ్యక్తి అనుకుంటాడు, ఈ రోజు పాస్టర్ గారు నాతోనే మాట్లాడాడు, నాతోనే మాట్లాడాడు, నాతోనే మాట్లాడాడు అని ప్రతి ఒక్కరు అనుకుంటారు. మేమంతా గవర్నమెంట్ సర్వెంట్, మీరు గాడ్ సర్వెంట్.
ఆమేన్.
మీరు చాలా గొప్ప వాళ్ళు. ఇంకా
హల్లెలూయా.
మాకు రిటైర్మెంట్ ఉంది ఒక 58, 61 సంవత్సరాలకి. కానీ రిటైర్మెంట్ లేని వారు, శరీరంలో ఉన్న శరీరం వదిలేసిన నో రిటైర్మెంట్. ఎంత గొప్ప, ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప భాగ్యం. దేవుని పిల్లలుగా దేవుని సేవలుగా ఉండడం, మధ్యవర్తిగా ఉండడం. అందుకే కనిపెట్టుకొని ఉండాలి. అభిషేకించారు ఎవరిని? సౌలుని సమూయేలు అభిషేకించాడు. అభిషేకించడానికి ముందు నువ్వు పలానా దగ్గర కనిపెట్టుకొని ఉండు అన్నాడు. దాసుని చెప్తే ఆయన వచ్చి సౌలుకి చెప్పాడు. సౌలు వెళ్ళాడు, సమూయేలు కోసం వెయిట్ చేశాడు అక్కడ చాలాసేపు, చాలా రోజులు వెయిట్ చేశాడు. సమూయేలు వచ్చాడు, ఆయన అభిషేకించాడు, రాజ్య సంబంధ విషయాలు చెప్పాడు, గ్రేట్గా పరిపాలన చేశాడు. ఇంకొక రోజు యుద్ధం వచ్చింది, సమూయేలు వచ్చాడు, పలానా దగ్గర కనిపెట్టుకుని ఉండు, నేను వచ్చి బలిపీఠం మీద బలిచ్చిన తర్వాత యుద్ధం మొదలు పెడదామని. కానీ సమూయేలు మొదటి అనుభవం లేదు, కనిపెట్టలేకపోయాడు. ఫలితంగా రాజ్యం తప్పిపోయింది. అందుకే దైవ ఆవేశం కలిగిన సేవకులు, ఏలియా వలె రోషం కలిగిన దైవజనులు మనకు కావాలి. అలా ఇప్పుడు ఇక్కడ ఉన్న పాస్టర్స్ మాత్రమే కాదు, ప్రతి సంఘంలో అలాంటి వ్యక్తులను తయారు చేయాలి. దేవుని కోసం రోషం కలిగిన వ్యక్తులను తయారు చేయాలి.
స్తోత్రం. Praise the Lord.
ఎందుకంటే 60 కరోనా వస్తే 50 సంవత్సరాలకి చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నాకు తెలిసిన పాస్టర్ చాలా మంది పాపం యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మన లైఫ్ ఇప్పుడు ఇక్కడ ఉంటాం, ఇక రేపు ఉంటామో లేదో గ్యారంటీ లేదు.
లేదు.
ఒకే ఒక్క జీవితం, ఒకే ఒక్క జీవితం. ఆ ఒక్క జీవితం కూడా ధైర్యంగా రోషంగా మనం జీవించాలి. ఇప్పుడు వెళ్తే మనందరం ఇప్పుడు ఇంటికి వెళ్తాం లంచ్కు, లేదంటే సాయంత్రం ఇంటికి వెళ్తాం. సంతోషంగా వెళ్తే హ్యాపీగా ఇంట్లోకి వెళ్తాం, బెడ్రూమ్లోకి వెళ్తాం, ఇల్లంతా తిరుగుతాం, ఏసీ వేసుకుంటాం, ఫ్యాన్ వేసుకుంటాం, బెడ్ మీద పడుకుంటాం. కానీ పొరపాటున వెళ్తూ వెళ్తూ ఏదన్నా చిన్న సమస్య వచ్చి చిన్న యాక్సిడెంట్ అయ్యి కింద పడిపోయి ప్రాణాలు కోల్పోతే అదే బాడీ ఇంటి లోపల కూడా వెళ్ళదు. ఇంకా గేట్ బయట పడుకు పెడతారు, పాత దుప్పటేస్తారు, పాత చాప వేస్తారు, టైం చూస్తారు, ఎప్పుడు తీసేస్తారా ఎప్పుడు తీసేస్తారా. అంతకుముందు వరకు డాడీ డాడీ ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారని ఫోన్లో అడుగుతారు పిల్లలు. ఏమంటే ఎప్పుడు వస్తారని వైఫ్ అడుగుతుంది, అమ్మ అన్నయ్య వచ్చాడా అని అడుగుతారు. కానీ యాక్సిడెంట్లో చనిపోయాడని తెలిసిన మరుక్షణం ఆ డెడ్ బాడీ ఎప్పుడు వస్తుంది, డెడ్ బాడీ ఎప్పుడు వస్తుంది అంటారు. ఎంతలో మారిపోయింది పేర్లు. ఈ హోదా, పేరు, రెస్పెక్ట్ ఇవన్నీ కూడా టెంపరీ ఇక్కడ ఉన్నంత వరకు. అందుకే ఈ ఉన్న ఒక్క జీవితమే, శారీరకంగా మనం జీవించే ఒక్క జీవితం రోషం కలిగి ధైర్యంగా పవర్ఫుల్గా ఎవరిని ఏమడగొద్దు. ఏదన్నా ఉంటే ప్రార్థనలో దేవుని మాత్రమే అడగాలి. అలాంటి రోషం కలిగి మనం ఉంటే ఈ ప్రాంతం అంతా ఎంతసేపట్లో మారిపోతుంది, ఈ ప్రజలంతా ఎంతసేపట్లో నిజమైన దేవుని తెలుసుకుంటారు. ఇప్పటికీ ఇంత తక్కువ పర్సెంట్ ఆఫ్ క్రిస్టియానిటీ ఉండడానికి కారణం మనలో ఆ పవర్ లేకపోవడమే, ఆ తెగింపు లేకపోవడం, ఆ ప్రేమ లేకపోవడం, ఈర్ష్య, ద్వేషాలు, అసూయలు ఉండడం. అవన్నిటిని మనం తీసేస్తే ప్రతి వ్యక్తి కూడా దేనికి అట్రాక్ట్ కాకపోయినా ప్రేమకు అట్రాక్ట్ అయిపోతాడు. దేవుడు చూపెట్టిన ఆ ప్రేమని, యేసయ్య చూపెట్టిన ఆ ప్రేమని మనం క్రియల రూపకంగా చూపెట్టాలి. ఏ మెసేజ్ అయితే చర్చిలో ఉండి చెప్తారో మనం చెప్పిన, మీరు చెప్పిన ఆ మెసేజ్ ప్రకారంగా మన జీవన విధానం ఉండాలి. నేను చెప్పింది చెయ్యి, నేను చేసింది కాదు అని అన్నారట ఎవరు. నేను చెప్పినట్టు మాత్రం, నేను చెప్పిందే నువ్వు చేయాలి, నేను చేసినట్టు నువ్వు చేయొద్దు అంటే ఈయన చెప్తాడు, మిగతా ఫాలో కావాలి, ఈయన చెప్పింది మాత్రం ఈయన ఫాలో కావాలి.
వారు చెప్పుదురే కానీ చేయరు.
అందుకే ఏదైతే మెసేజ్ చెప్తారో దానికి కట్టుబడి ఉండాలి. ఎక్కడ బలహీనులమో అక్కడే బలవంతులుగా ఉండాలి. అలా ఉన్న రోజు ఎంత తొందరగా చర్చి విస్తరించబడుతుందంటే మనం చెప్పలేము. ఎందుకంటే ఇంకా సైకిల్ మీద వెళ్ళే వాళ్ళను, బండి మీద వెళ్ళే వాళ్ళను అడిగే స్థితిలో ఉంటే అదే స్థాయిలో ఉంటాం. కానీ ప్రార్థనలో దేవుణ్ణి అడిగే స్థితిలో ఉంటే సర్వాధికారి అయిన దేవుడు సమస్తం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాడు.
అలా జీవన విధానం ఉండి సంఘాన్ని ఒక బలమైన పునాదిగా. వేరే కొత్త చర్చి వచ్చి కొత్త పాస్టర్ అక్కడ చర్చి పెట్టాడంటే ఈ పాస్టర్కి టెన్షన్, భయం మొదలైంది. జనరల్గా జరుగుతాయి ఈ విషయాలు వచ్చాయి. కారణం ఈయనలో పునాది గట్టిగా కట్టి ఆ తత్వం లేకపోవడమే. ఇప్పుడు హైదరాబాద్లో కూకట్పల్లిలో ఒక రెస్టారెంట్కి వెళ్ళాం భోజనానికి. లైన్ ఉన్నారు. మా టర్న్ రావడానికి ఇంకా హాఫ్ అన్ అవర్ పడుతుంది అన్నాడు ఆయన వచ్చి. ఎందుకు హాఫ్ అన్ అవర్ అంటే రష్ బాగుంది. అరే ఇంతమంది ఉన్నారు బయట క్యూలో. అడిగాను నా ఫ్రెండ్ని, ఎందుకు ఇక్కడ ఎందుకు వేరే రెస్టారెంట్కి వెళ్దాం, పక్కనే అంత ఫ్రీ ఉంది కదంటే, లేదు లేదన్న ఇక్కడే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, ఇక్కడ ఉన్నంత టేస్ట్ ఎక్కడ ఉండదు. కాబట్టి 45 నిమిషాలు అక్కడ వెయిట్ చేసి లోపల చైర్ ఖాళీ అయిన తర్వాత వెళ్ళాం. పక్కన ఇంకో రెస్టారెంట్ ఉంది, ఖాళీగా ఉంది అక్కడ. అక్కడ వెళ్ళిన మరుక్షణమే పెట్టేస్తారు. ఎందుకు ఇక్కడ వెయిట్ చేశాం? శ్రేష్టం ఉంది, టేస్ట్ ఉంది, అన్నీ ఉన్నాయి. మన సంఘంలో కూడా అలా శ్రేష్టమైన కనిపెట్టుకుని పొందుకున్న ఆ మెసేజ్ మీ చేతిలో ఉంటే ఏ విశ్వాసి కూడా ఒక్క అడుగు కూడా మీ సంఘం నుంచి బయటికి వెళ్ళడు. అలా ప్రిపేర్ కావాలంటే మంచి కనిపెట్టుకుని సంఘాన్ని కట్టుకునే ఒక ఆత్మీయ అనుభవం కావాలి. అలా మీరంతా కలిసి మనందరం దేవుని యొక్క ప్రేమను ప్రపంచానికి ఇంకా పరిచయం చేసి త్వరలో దేవుని యొక్క రాకడ రాబోతుంది, త్వరలో, అది త్వరలో. దానికోసం మనం ఇంకా అనేక మందిని సిద్ధపరచాలి. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది కూడా అలా చూస్తే ఇంటికి వెళ్ళి చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అరే ఒక్క నిమిషం ఈ దేవుని గురించి ఒక మాట చెప్తే బాగుండదు కదా అనిపించింది. కానీ ఏం లాభం? ఒక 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 తండకు ఒక పాస్టర్ గారు వెళ్ళారట. వెళ్ళి సువార్త చెప్తా ఉన్నాడు. ఒక ఆమె వచ్చింది, పాస్టర్ గారు ఇష్టం వచ్చి తిట్టేసింది. ఏమని తిట్టింది? మీరు హైదరాబాద్ నుంచి మా తండకు వచ్చారు, 4 గంటల ప్రయాణం, 40 సంవత్సరాల నుంచి మీకు ఈ 4 గంటలు దొరకలేదా? మీరు 40 సంవత్సరాల ముందే ఇక్కడికి వచ్చుంటే ఎంతో మంది రక్షింపబడేవారు కదా. ఈ 40 సంవత్సరాలు వందల మంది చనిపోయారు మా తండా నుంచి, వాళ్ళంతా నరకానికే వెళ్ళారు, నువ్వు ఎందుకు లేట్ చేసావని అడిగిందట. అందుకే సమయం లేదు, ఇంకా ఆలస్యం కాదు జీవితం. ఎంతవరకు ఉంటే వయసు పెరుగుతూ ఉంటే హెల్త్ స్ట్రెంత్ తగ్గిపోతూ ఉంటుంది. 20-25 సంవత్సరాల వయసులో పరిగెత్తినట్టు 35 సంవత్సరాల వయసులో పరిగెత్తలేము. 35 సంవత్సరాలు చేసినట్టు 50 సంవత్సరాలు చేయలేము. ఇంకా 60 సంవత్సరాలు వస్తే ఇంకొక అసిస్టెంట్ తీసుకెళ్తే కానీ నడవలేము. అప్పుడు మనం ఏం చేస్తాం ఇంకా సేవ, అప్పుడు ఏం చేయలేము. అందుకే వయసు ఉన్నప్పుడే, శక్తి ఉన్నప్పుడే రోషం కలిగి ఏలియా వలె. అహాబు రథాల కన్నా ఏలియా రన్నింగ్ చాలా ఫాస్ట్గా ఉంది. అలా సేవకుని యొక్క పరుగు గుర్ర పరుగు కన్నా వేగంగా ఉండాలి.
అప్పుడే అనేక మందిని దేవుని వైపు తిప్పడానికి, దేవుని ప్రేమను పరిచయం చేయడానికి మనకు ఒక మంచి అవకాశం. నన్ను ఆహ్వానించిన తిమోతి గారికి, పాస్టర్ గారికి, మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వన్స్ అగైన్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరియు